ఇది అణుబాంబు కాదు, కానీ అంతకు మించి ప్రమాదం. ఇలాంటి హైడ్రోజన్ బాంబును పరీక్షించి ప్రపంచానికి చైనా ఎలాంటి సందేశం ఇస్తున్నట్లు? ఈ ప్రయోగం వెనక డ్రాగన్ కంట్రీ అసలు వ్యూహం ఏంటి? అమెరికాను టార్గెట్ చేసుకునే ఈ ప్రయోగం చేసిందా? అసలు కారణాలు ఏంటి? డ్రాగన్ కంట్రీ నెక్స్ట్ ఏం చెయ్యబోతోంది? మోడ్రన్ వార్ఫేర్లో ఈ హైడ్రోజన్ బాంబ్ గేమ్ చేంజర్గా మారబోతోందా?
హైడ్రోజన్ బాంబు వెనక చైనా భారీ స్ట్రాటజీ. ప్రపంచానికి ఏం సందేశం ఇస్తున్నట్లు? యుఎస్కు వార్నింగ్ ఇచ్చేందుకే ఇలా చేసిందా? హైడ్రోజన్ బాంబ్ గేమ్ చేంజర్ కాబోతుందా? సాధారణంగా బాంబుల్లో టీఎన్టీని పేలుడు పదార్థంగా ఉపయోగిస్తారు. అయితే దానికి కొంత పరిమితి ఉంటుంది. భారీ పేలుడు సృష్టించాలంటే ఎక్కువ స్థాయిలో టీఎన్టీని వినియోగించాల్సి ఉంటుంది. దీనికి బదులుగానే అణుబాంబులను అభివృద్ధి చేశారు. వాటి పేలుడు తీవ్రతతో పాటు ఆ తరువాత రేడియేషన్ కారణంగా చాలా రకాల సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి. దీంతో అణ్వస్త్రాల తరహాలో తీవ్ర విధ్వంసం సృష్టిస్తూనే ఆ తరువాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండని బాంబుల రూపకల్పనపై అగ్రరాజ్యాలు నజర్ పెట్టాయి. రష్యా, అమెరికా ఇప్పటికే ఈ తరహా బాంబులను రెడీ చేశాయి. ఇప్పుడు చైనా పరీక్షించిన హైడ్రోజన్ బాంబు కూడా అలాంటిదే. ఈ ఒక్క ప్రయోగంతో తన బలమేంటో, తమ దూకుడేంటో ప్రపంచానికి పరిచయం చేయడమే కాదు, తమతో జాగ్రత్త అనే సందేశాన్ని చైనా పంపినట్లయిందనే చర్చ జరుగుతోంది. హైడ్రోజన్ బాంబు చైనాకు చాలా రకాలుగా ఉపయోగపడే అవకాశముంటుంది. అలా ఆ బాంబును వదిలేస్తే చాలు, ఎంత పెద్ద రోడ్లనైనా క్షణాల్లో నాశనం చేస్తుంది. ఇలా శత్రువులను, వ్యూహాత్మక మార్గాల ఎంట్రీని మటాష్ చేయడంతో పాటు విద్యుత్ స్టేషన్లు, కమ్యూనికేషన్ హబ్ వంటి కీలక మౌలిక సౌకర్యాలను ఈజీగా టార్గెట్ చేయొచ్చు. ఇదంతా ఎలా ఉన్నా ఈ హైడ్రోజన్ బాంబ్ను డెవలప్ చేసి సైనిక సాంకేతికతలో తమ స్థాయింటో ప్రపంచానికి చూపించింది చైనా. ఆ దేశపు ఆవిష్కరణలను ఇది హైలైట్ చేసే అవకాశముంటుంది. పైగా సైన్యంలో ఇంధన ఆధారిత ఆయుధాలలో పెరుగుతున్న నైపుణ్యానికి ఇది ఎగ్జాంపుల్ అనడంలో ఎలాంటి అనుమానం లేదు. సైనిక ఆధునికీకరణలో హైడ్రోజన్తో పాటు మీథేన్ ఆధారిత సాంకేతికతలను కూడా చైనా యూజ్ చేస్తోంది. హైడ్రోజన్ బాంబు ప్రయోగం సైనిక సాంకేతికతలో చైనాను ముందు వరుసలో నిలబెట్టే అవకాశముంటుంది. అమెరికాను టార్గెట్ చేసుకుని ఈ హైడ్రోజన్ బాంబును పరీక్షించినట్లు కనిపిస్తోంది. తైవాన్ తమదే అని ఓవరాక్షన్ చేస్తున్న చైనా ఎప్పుడు ఆక్రమించుకుందామా అని ఎదురుచూస్తోంది. చిన్న దేశమైనా తైవాన్ కూడా తగ్గేదేలే అంటోంది. అమెరికా సహకారంతో డ్రాగన్కు స్ట్రాంగ్ పోటీ ఇస్తోంది. ఆ దేశానికి అమెరికా భారీగా ఆయుధ సాయం చేస్తోంది. దీంతో భూగర్భ బంకర్లు, మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకునే సామర్థ్యంతో తైవాన్ రక్షణాత్మక స్థావరాలను ఎదుర్కోవడానికి ఈ హైడ్రోజన్ బాంబును చైనా తయారు చేసినట్లు కనిపిస్తోంది. క్లియర్గా చెప్పాలంటే ఈ ఆయుధ పరీక్ష అమెరికాకు ఒక హెచ్చరిక లాంటిదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అణుబాంబులు తయారు చేయాలంటే అంతర్జాతీయంగా చాలా ఒప్పందాలు ఉంటాయి. అయితే హైడ్రోజన్ బాంబు అలాంటిది కాదు. ఇది ఎలాంటి నిబంధనల పరిధిలోకి రాదు. పైగా అణు ఆయుధాలకు మించిన విధ్వంసం ఈ హైడ్రోజన్ బాంబు క్రియేట్ చేయగలదు. సో ప్రపంచానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇకటు ఆసియా పసిఫిక్ ప్రాంతంలో, ముఖ్యంగా దక్షిణ చీనా సముద్రంలో తన ఆధిపత్యాన్ని బలోపేతం చేయాలని డ్రాగన్ కంట్రీ కోరుకుంటోంది. ఇప్పుడు ఈ హైడ్రోజన్ బాంబు పరీక్ష జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియా లాంటి దేశాలతో సహా యుఎస్ మిత్ర దేశాలకు చైనా యొక్క సైనిక సామర్థ్యాలను గుర్తు చేసినట్లవుతుంది. ఒక్కటి మాత్రం క్లియర్, యుద్ధం రోజుకో రూపం మార్చుకుంటోంది, రోజుకో మలుపు తిరుగుతోంది. ఇలాంటి తరుణంలో మోడర్న్ వార్ఫేర్లో హైడ్రోజన్ బాంబ్ గేమ్ చేంజర్గా మారడం ఖాయంగా కనిపిస్తోంది.